మనం చేసే పనులన్నీ వ్యర్థము దేవుని వారు. దేనికి పనికిరావు, దేనికి పనికిరావు. నువ్వు దేవుని యొక్క పని విషయంలో ఏం ఆలోచిస్తున్నావు? దేవుని వాక్యం విషయంలో ఏం ఆలోచిస్తున్నావు? నీ కుటుంబంలో, నీ కుటుంబం ప్రత్యేకంగా దేవుని వాక్యం కోసం ఏం ఆలోచిస్తుంది? ఏం ఆలోచిస్తుంది? అందుకే ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడు చూడండి ఒకసారి. అందరూ సొంత కార్యములని చూసుకొనుచున్నారు. అందరూ సొంత కార్యములను చూసుకొనుచున్నారు. ఇంకా కానీ యేసుక్రీస్తు కార్యములు, ఆయన యేసుక్రీస్తు ఏ కార్యమైన చేసిన కార్యం ఏంటంటే జీవ మార్గమునకు నడిపించే కార్యం ఒక పని ఉంది. జీవ మార్గానికి వెళ్ళాలి, మనం పరలోకానికి వెళ్ళాలి, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి, మన కుటుంబంలో నుంచి చెడు దూరపరచబడాలి, మన కుటుంబంలో ఉన్న ప్రతి వ్యసనం దూరపరచబడి మన కుటుంబం ఆనందంగా ఉంటూ రక్షణలో ఉంటూ పరలోకానికి వెళ్ళే పని ఉంది ఒకటి. ఆ జీవ మార్గం వైపు వెళ్ళాలి, ఆ జీవ మార్గం వైపు. అందుకే యేసుక్రీస్తు పని, యేసుక్రీస్తు పని, యేసుక్రీస్తు పని జీవ మార్గానికి వెళ్ళే పని అండి. భూలోకానికి వచ్చి యేసుక్రీస్తు ఒక్కటే ఒక్కటే చేశాడు. ఆయన ఏం చేశాడు తెలుసా? జీవ మార్గానికి వెళ్ళే బాట వేశాడు ఆయన. అంతే, పరలోకానికి ఒక బాట వేశాడు ఆయన. నేను వెళుతున్నాను జీవ మార్గానికి, నా వెంట మీరు రండి, నా వెంట మీరు రండి. ఆయనకి ఏమైనా కొదువు ఉందా యేసుక్రీస్తు జీవ మార్గానికి? ఏమైనా కొదువు? యేసుక్రీస్తుకి ఏం కొదువు ఉందో చెప్పండి. ప్రపంచంలో తరతరాలు తరతరాలు యుగ యుగాలు ఆయనను జ్ఞాపకం చేసుకుండకుండా ఉండలేరు ఎవ్వరు, ఒక్కరు కూడా దేవుని వారు. ప్రపంచాలు సైతము యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోకుండా ఉండలేరు. అంత గొప్ప వ్యక్తి, అంత శక్తిమంతుడు ఆయన. ఆయన వేసిన మార్గం ఏంటంటే జీవ మార్గాన్ని వేశాడు, జీవ మార్గాన్ని వేశాడు. మనం ఎక్కడ మార్గం? ఇక్కడ లోకం వైపు. మనకు మరణ మార్గమే, మరణ మార్గమే. అందుకే ఈ లోకం వైపే, ఈ లోకం వైపే మన ఆలోచనలన్నీ ఈ లోకం వైపే, ఈ లోకం వైపే ఉంటున్నాయి దేవుని వారులారా. అందుకే ఆయన అంటున్నాడు, వాక్యం చాలా ముఖ్యం, వాక్యం వైపు రండి, వాక్యం వైపు, అది మీకు జీవ మార్గానికి నడిపిస్తుంది అంటున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చూడండి ఒకసారి, 40 వచనం చూడండి ఒకసారి, 14 వచనం, 40 వచనం, క్షమించాలి, క్షమించాలొద్దు, 2వ అధ్యాయం 14 వచనం, 14 వచనం. ఏమంటున్నాడు చెప్పన్నా? ఈ లోకం ఆలోచిస్తుంది మరణం వైపు, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకములను అనింద్యులునై దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
ఇప్పుడు ఏం పట్టుకోవాలి మనం? జీవవాక్యం, జీవవాక్యం. ఈ జీవవాక్యమే నీకు జీవానికి నడిపిస్తుంది. అందుకే మనం ఏం పట్టుకోవాలి లోకంలో అంటే వాక్యాన్ని పట్టుకోవాలి, వాక్యాన్ని పట్టుకోవాలి. వాక్యం పట్టుకుంటే చాలు దేవుని వారు. ఒక టన్ను బంగారం పట్టుకుని నీకే ప్రమాదం. ఒక టన్ను బంగారం ఇచ్చామనుకో, ఆడు ఇలబెట్టామనుకో, నిన్ను ఏం చేస్తారు వాళ్ళు? నిన్ను చంపేసి అది ఎత్తుకొని పోతారు. అది నీకే ప్రమాదం. 10 తులాల బంగారం వేసి ఆడు ఇళ్ళ పెడితే బంగారం ఇష్టపడతారు కానీ నిన్ను ఇష్టపడేటోళ్ళు ఎవరు లేరు, నిన్ను ప్రేమించేటోళ్ళు ఎవరు లేరు. అందుకే మనం ఏం చేస్తున్నామంటే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే చూడండి, ఏమంటున్నాడు, మూర్ఖమైన వక్రజనము మధ్య, ఈ లోకం వెళ్తున్న మధ్య మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోనండి. మీరేం చేయాలంటే జీవవాక్యాన్ని పట్టుకోనండి, జీవవాక్యం పట్టుకోనండి. మీకు జీవవాక్యం పట్టుకుంటే మీరు జ్యోతుల వలె వెలుగుతారు, జ్యోతుల వలె వెలుగుతారు. ఆ జీవవాక్యం మీకు పరలోకాన్ని ఇస్తుంది. ఆ జీవవాక్యమే నీ బ్రతుకును మారుస్తుంది. ఆ జీవవాక్యమే నీలో సంతోషాన్ని నింపుతుంది. ఆ జీవవాక్యమే నీ యొక్క బ్రతుకు జీవితానికి ఒక అర్థం, పరమార్థాన్ని ఇస్తుంది. ఇన్ని రోజులు నిన్ను ప్రేమించలేడేమో, ఇన్ని రోజులు నిన్ను అసహించుకున్నారేమో, ఇన్ని రోజులు నిన్ను బయటికి గెంటేయాలనుకున్నారేమో, నిన్ను చూస్తే ఛీ ఇతని ముఖం ఎందుకు చూశాడని అనుకున్నారేమో. దేవుని వారు నన్ను జీవవాక్యం నువ్వు చేతులు పట్టుకుంటే నిన్ను అత్తుకునేవారు ఉంటారు, నిన్ను ప్రేమించేవారు ఉంటారు, నీ దగ్గరికి రావాలనుకున్న వారు ఉంటారు. అందుకు ఒకటి గుర్తుపెట్టుకో, పాడైపోయిన మన జీవితాన్ని, వక్రంగా ఉన్న మన జీవితాన్ని మనం పట్టుకోవాల్సింది వాక్యం, వాక్యం. జీవవాక్యాన్ని ఎప్పుడైతే మనం పట్టుకుంటామో దేవుని వారులారా మనం దేవునికి ఇష్టమైన వారిగా మారిపోతాము. దేవునికి ఇష్టమైన వారిగా మారిపోతే ఈ లోకమే లెక్క, నీ భార్య ఒక లెక్క, నీ పిల్లలు ఒక లెక్క, సమాజం ఒక లెక్క. నిన్ను అత్తుకుంటారు గుండెలకి, నిన్ను అత్తుకుంటారు గుండె. నీ లోపల ఏముండాలి, నీ చేతిలో ఏముండాలి తెలుసా? జీవవాక్యం ఉండాలి. జీవవాక్యం నీలో ఉన్నదంటే నిన్ను కుటుంబం అంతా అత్తుకుంటుంది, నిన్ను అత్తుకుంటుంది. నువ్వు లేకపోతే ఉండలేనంటది. అలా ఉంటారు. జీవవాక్యంకు ఉన్నటువంటి శక్తి అలాంటిది దేవుని వారు. ఒక స్త్రీగా, ఒక భార్యగా నువ్వు జీవవాక్యం పట్టుకుంటే నిన్ను అసహించుకున్న వాళ్ళు ఉండొచ్చు, నిన్ను ద్వేషించే వాళ్ళు ఉండొచ్చు, నిన్ను చీదరించుకునే వాళ్ళు ఉండొచ్చు, నువ్వంటే చెడ్డదాని అని ఉండొచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే జీవవాక్యాన్ని పట్టుకుంటావో, జీవవాక్యం చేత నువ్వు వెలిగించబడుతున్నప్పుడు, ఆ వెలుగులో నీవు దేవునికి ఇష్టంగా మారుతున్నప్పుడు, నీలో మృదుత్వము, నీలో పరిశుద్ధత వస్తున్నప్పుడు, నీలో జీవము ఉత్పన్నమై అనేకులకు వెలిగించేవాడిగా, వెలిగించేవాడిగా నువ్వు మారిపోతావు. అప్పుడు నిన్ను ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పు? నీకోసం ప్రాణం పెట్టని వాళ్ళు ఎవరుంటారు చెప్పు? నీకోసం ప్రాణం పెడతారు. నీ లోపల జీవవాక్యం ఉండాలి, నీ వాక్యం నీ గుండెల్లో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి. వాక్యం కోసం తహతహలాడిపోతుండాలి. అప్పుడు ఎలాంటి వారినైనా సైతం దేవుని వారిలా మార్చుకునే శక్తి ఉంటుంది.